No, no, no.

ಅಲ್ಲ ಬಾ ಫೋನ್ ತೈಚಾ ಏನು ನೀ ನೀ ಜಿಪಿ ಗಾರ್ನಕ ನೀನು

మీరు ఒకరీ సీరియస్ వద్దు అంటే అది తప్పదు ఇంకా చూడండి నా సూ చూ డేట్ అయిపోయింది ఇప్పుడు తెలుసా మీరు డోర్ తీరు తాలూకే తాగి తప్పకుండా రాజ్యాంగం ఒకటి ఉంటుందా మీరు ఆడే మాట్లాడి ఇంచే శ్రీకులం అనుకున్నామండి పిచ్చి పిచ్చి అసలు వేస్తావా మనం అందరూ మాకు జైలుకి సార్ తేడా వచ్చిందండి ఎందుకు శ్రీకులం పోలి అనుకున్నారు పెద్ద పెద్ద ఏరాశ చేయడం వాళ్ళు ఎలా మాట్లాడు